మీ నియోజకవర్గం ఏది? ఇందాక మీరు అంటున్నారు కదా, ఎందుకు మీ నియోజకవర్గం ఏది?
సార్ నేను పుట్టింది మాత్రం ఇబ్రహీంపట్నం సార్, మైలవరం గడ్డ. నన్ను మాత్రం రాజశేఖర రెడ్డి గారు పెడన పంపించారు, అక్కడ గెలిచాను. మళ్ళీ అగైన్ జగన్ గారు మళ్ళీ పెడన పంపించారు, అక్కడ గెలిచాను. ఒక్కటి మాత్రం వాస్తవం సార్, నేను ఎవ్వరికి అన్యాయం చేయలే. కృష్ణప్రసాద్ ఆఖరికి కృష్ణప్రసాద్ కూడా,
కృష్ణప్రసాద్ని పార్టీలో నుంచి ఎల్లగొట్టే వరకు మీరు కష్టపడినట్టున్నారు, ఆయన వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరే వరకు. ఎందుకు అని అంటే మీరు పెడనలో గెలుస్తూ వచ్చారు, మైలవరాన్ని మీకో మీ కొడుక్కో మీ బాబాయ్కో మీ తమ్ముడికో ఎవరొకరికి కావాలని గట్టిగా పట్టుబట్టడం వల్లే కదా అదంతా జరిగింది.
అసలు కృష్ణప్రసాద్కి ఎమ్మెల్యే అనే భిక్ష పెట్టింది ఎవరు సార్? నందిగామలో కృష్ణప్రసాద్ ఎప్పుడన్నా గెలిచాడు సార్?
సరే, అది what ever.
Okay sir. Sir
నేను అంటున్నాను మీరు ఒక నియోజకవర్గానికి కట్టుబడి ఉండకుండా కృష్ణా జిల్లాలో ఉన్న 2-3 నియోజకవర్గాలు నా అడ్డా అని చెప్పి మీరు ఎందుకు చెప్పుకునే పరిస్థితి వస్తుంది?
అసలు నేను పుట్టి పెరిగింది ఇబ్రహీంపట్నం సార్. నేను ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలే. కృష్ణప్రసాద్కి సీట్ ఇస్తానని చెప్పి మా లీడర్ చెప్తే హారతగా పెట్టి ఇచ్చి ఆయన్ని గెలుపుకి బ్రహ్మాండంగా నా కుటుంబం మొత్తం, నేను ఒక్కడే వెళ్ళా. మళ్ళీ పెడన నేను ఒక్కనే, మా నాన్నగారి దగ్గర నుంచి మా తమ్ముడి దగ్గర నుంచి మా అందరూ మొత్తం సర్వశక్తులు ఓడి కృష్ణప్రసాద్ గారిని గెలిపించాం. కానీ ఆయన సరే అంటే నేను చెప్పటం కాదు, తెలుగుదేశం పార్టీలో ఉండవాళ్ళని అడగమనండి, వైఎస్ఆర్ పార్టీలో ఉండవాళ్ళని అడగమనండి, ఆయన ఎవరికి ఏం చేశారండి? ఎవరికి ఏం చేయడు. కృష్ణప్రసాద వాళ్ళ బామరిది కేపీఆర్.
నేను అంటున్నాను.